ముందు వీడియోలో చెప్పినట్టు అభ్యాసం ఇరవై, అభ్యాసం ఇరవై ఒకటి ఇన్స్ట్రక్టర్లో చూసి మీ మైండ్లో పూర్తిగా రిజిస్టర్ చేసుకున్న తర్వాత, అంటే బాగా ప్రాక్టీస్ చేసిన తర్వాత అభ్యాసం ఇరవై, అభ్యాసం ఇరవై ఒకటి DICTATION తీసుకోండి. అభ్యాసం ఇరవై ఇంతకుముందు వీడియోలో డిక్టేట్ చేశాను. ఇది అభ్యాసం ఇరవై ఒకటి. Ready for dictation. నిరాశ ప్రాంతాలు ప్రజలు పురుషులు రుద్ర కర్షకుడు కల్మషము వెల్లడి సుదీర్ఘ స్పృహ మాచర్ల పరిషత్తు నిరపరాధి వినికిడి తరలించు నివారణ పురపాలకులు వెనుకంజ పశుగ్రాసము పానకము కన్నీరు పరిచారకులు వికృతి వికారము విలాసము జరిమానా పరికరము. మర్మము. ప్రేమపూర్వకముగా పలికెను. త్రాగవలసి వచ్చెను. గురువారము. కిరీటము. భారము. పరిశోధన. మృగము. శనగలు. గరళము. మరుసటి. చెప్పిన ప్రకారము. దరిమిలా. గురుకులము. పిలిచి కలరా కృష్ణుడు మ్రోగు భూచక్రము వికలాంగుడు. That's all.